ఆత్మకూరు పట్టణ నారాయణరావుపేట వినాయక విగ్రహం వద్ద ఘనంగా నిర్వహించిన అన్నదాన కార్యక్రమం. ఆత్మకూరు పట్టణంలోని 14వ వార్డు నారాయణరావుపేట వినాయక చవితి విగ్రహ ఏర్పాటు చేసిన ప్రాంగణంలో నేడు రెండవ రోజు భారీగా అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. నేడు ఉభయకర్తలుగా పాల్గొన్న అంబటి నాగేశ్వరరావు, అంబటి మాధవీలు వినాయక స్వామికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. విగ్రహ కమిటీ ఆధ్వర్యంలో అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమం గురించి కమిటీ అధ్యక్షులు కటారి సుధాకర్ మాట్లాడుతూ, నారాయణరావుపేటలోని వినాయక విగ్రహం వద్ద 3 రోజుల పాటు వివిధ కార్యక్రమాలు నిర్వహించి అనంతరం భారీగా అన్న కార్యక్రమం నిర్వహిస్తున్నామని, నేడు అన్నదాన కార్యక్రమంలో స్థానికులు భారీగా పాల్గొన్నారని అన్నారు. నేటి సాయంత్రం లడ్డు వేలం నిర్వహిస్తున్నట్టు తెలిపారు. 3 రోజుల పాటు ఈ కార్యక్రమానికి సహకరించిన ప్రతి ఒక్కరికి వారు ధన్యవాదాలు తెలిపారు.
నారాయణరావుపేట నందు వినాయక చవితి ఉత్సవాల్లో భాగంగా రెండవ రోజు ఈ రోజు అంబటి నాగేశ్వరరావు, అంబటి మాధవి గారుల ఉభయం కార్యక్రమం ఉదయం జరిగింది. తదనంతరం కమిటీ ఆధ్వర్యంలో అంబటి నాగేశ్వరరావు, మాధవి గారుల ఆధ్వర్యంలో ఈరోజు మధ్యాహ్నం అన్నదాన కార్యక్రమం నిర్వహిస్తున్నాము. అందరూ ఇక్కడుండే హిందూ ముస్లిం భేదాభిప్రాయాలు లేకుండా ప్రతి ఒక్కరూ అన్నదానంలో పాల్గొని అన్నదానాన్ని స్వీకరిస్తున్నారు. ఈ విధంగానే మూడో రోజు కూడా అన్నదాన కార్యక్రమం ఉంటుంది. ఈ రోజు రెండో రోజు సాయంత్రం లడ్డుపాట కార్యక్రమం ఉంటుంది. అంగరంగ వైభవంగా జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ వినాయక చవితి ఉత్సవాల్లో పాల్గొనాల్సిందిగా కోరుచున్నాం.